ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్యలహరిలోని నలభై ఆరవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఎటువంటి ఫలితం ఉంటుందంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది, తర్వాత వంశవృద్ధి కలుగుతుంది, స్త్రీలకు భర్తు సమాగము, గర్భధారణము జరుగుతుందని ఈ శ్లోక పారణ ఫలము గురించి అయితే చెప్తూ ఉన్నారనమాట. అయితే ఈ శ్లోకంలో దేవి యొక్క లలాటమును అనగా నుదురు భాగాన్ని వర్ణించారు. దేవి లలాటము అర్ధ చంద్రుని వలె ఉన్నదని చెప్పారు. ఇక ఈ శ్లోకం ఎన్నిసార్లు పారణ చేయాలి, తర్వాత నైవేద్యం ఏం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా విందాం. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాస దుభయమపి సంభూయ చ మితః సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహి మకరః. ఇది శ్లోకం అన్నమాట. పద విభాగం ఏ విధంగా చేసి చదువుకోవాలనేది విందాము. లలాటం లావణ్యద్యుతి విమలం ఆభాతి తవ యత్ ద్వితీయం తత్ మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ ఉభయం అపి సంభూయచ్చ మితః సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహి మకరః. ఇప్పుడు టీకా గురించి అయితే విందాం. తవ నీ యొక్క, యత్ ఏ, లలాటం నుదురు ఫాల ప్రదేశం అని అర్థం. లావణ్యద్యుతి విమలం లావణ్య కాంతిచే స్వచ్ఛమై నిగనిగలాడే వెన్నెల కాంతి చేత అందమై అని అర్థం. ఆభాతి అంటే అంతటా ప్రకాశిస్తుందో, తత్ దానిని, మకుట ఘటితం కిరీటమందు అమర్చబడిన చంద్రశకలము యొక్క, ద్వితీయం రెండవదైన చంద్రశకలం చంద్రఖండముగా మన్యే ఊహిస్తున్నాను. యత్ ఏ కారణము వల్లనంటే ఉభయం ప్లస్ అపి నీ లలాటమును కిరీటమందలి చంద్రఖండమును విపర్యాసన్యాసాత్ వృత్యస్థముగా ఉండి ఉండుట వలన లలాటము అనే చంద్రఖండము అర్ధవలయాకారంలో యూని తిరిగేస్తే ఏ ఆకారంలో ఉంటుందో అలా చెప్తూ ఉన్నారన్నమాట. ఇలా ఉంటుంది అని. కిరీటంలోని చంద్రఖండము అర్ధవలయాకారంలో యు లాగా ఆకారం అన్నమాట. ఇలా ఉంటుంది. మితః ఈ రెండును ఒకదానితో ఒకటి సంభూయచ్చ కలుసుకొని ఒక అర్ధవృత్తంలో మరొక అర్ధవృత్తము కలిపి సుధాలేపస్యూతి అమృతస్రావ లేపనము గలవాడైన రాక హిమకరహ రాక హిమకరహ అంటే పూర్ణిమాచంద్రుడుగా పరిణమతి పరిణమించును అంటే మారుతుంది అని అర్థం అనమాట. ఇక తాత్పర్యం గురించి విందాం. దేవి, నీ యందు అంటే నీ నుదురు నీ నుదురు నిర్మలమైన లావణ్యమును నిర్మలమైన కాంతియు కలిగి ఉన్నది. దీనికి గల లావణ్యాన్ని కాంతిని బట్టి చూస్తే బ్రహ్మ ఒకే చంద్రబింబాన్ని రెండు ఖండములుగా చేసి ఆ రెండింటిలో క్రింది ఖండాన్ని నీ కిరీటంలో చంద్ర శకలముగాను పై ఖండాన్ని కిరీటంలోని చంద్రఖండానికి ఎదురు దిశలో నీ నుదురుగాను అమర్చినాడని ఊహిస్తున్నా. ఎందుకంటే ఈ రెండింటిలో పై ముక్కును క్రిందికి గాని క్రింది ముక్కును పైకి గాని జరిపి ఈ రెండు ముక్కుల నాలుగు కొనలలో రెండేసి ఒక్కొక్క చోట కలిసేటట్లు అమృతపు వెన్నెలతో అదికితే పున్నమి నాటి చంద్రుడు అవుతాడు. ఇక్కడ గమనికలు చెప్తూ ఉన్నారు, చంద్రబింబము వృత్తము వలె సున్నా ఆకారం ఇలా ఉంటుందని. దీని రెండు అర్ధఖండములు ఇలా ఉంటాయి, అంటే యు ఒకటి తిరిగేసి ఒకటి పైకి అనమాట. దీనిలో క్రింద అర్ధఖండాన్ని అనగా యు ఆకారం దేవి కిరీటంలో బ్రహ్మ అమర్చాడు. రెండవ అర్ధఖండాన్ని అనగా యూను తిరిగేస్తే ఆకారం అనమాట. దేవికి నుదురుగా అమర్చాడు. ప్రస్తుతము అర్ధఖండాలు యు కిందకి పైకి అనమాట. ఇలా ఆకారాలు ఉన్నాయి అని చెప్తున్నారు. వీటిని ఒకదానికొకటి ఎదురుగా చేసి అమృతలేపనంతో కలిపితే తిరిగి పూర్ణ చంద్రబింబం అంటే సున్నాగా గుర్తు ఉంటుందని ఈ శ్లోకంలో చెప్పబడింది అనమాట. ఇక్కడ గమనికలో చెప్తూ ఉన్నారు, దేవి యొక్క లలాటము చంద్రుని అర్ధబింబములా ఉంటుందని సారాంశం. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు. ఇందాక మన శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి అర్థం చెప్తూ ఉన్నారనమాట. లలాటం లావణ్యద్యుతి విమల మాభాతి తవ. అమ్మా, నీ లలాటము అనగా నుదురు లేక ఫాల ప్రదేశము నిగనిగలాడుతూ వెన్నెల కాంతితో అందంగా ప్రకాశిస్తుంది. లావణ్యం అంటే కాంతి విశేషం. ముత్యముల మీద ఉండే నిగనిగల కాంతిని లావణ్యమని పిలుస్తారు. దేవి యొక్క లలాటము లావణ్యద్యుతి విమలము అంటే సౌందర్యకాంతితో నిర్మలముగా ఉంది. నిగనిగలాడడం అనే వెన్నెల చేత అందముగా ఉంది. లలాటము నిగనిగలాడుతూ ఉంది కాబట్టి దాన్ని చంద్రబింబము యొక్క అర్ధభాగంగా ఊహించారని తెలియాలి. లలితా సహస్రనామంలో కూడా దేవి యొక్క అలిక స్థలము అంటే అలిక స్థలము అంటే నుదురు అష్టమీ చంద్రుని వలె ఉంటుందని అష్టమీ చంద్ర విభాస దళిక స్థల శోభిత అని లలితా సహస్రనామంలో ఒక నామం చెప్పబడింది. అష్టమి తిథి నాటి చంద్రబింబం చంద్రబింబం నుండి నుదురు భాగంతో ప్రకాశిస్తుందని దానికి అర్థం అన్నమాట. ఇంకా రెండో లైన్ గురించి అయితే విన్నాం. ద్వితీయం తన్మన్నే మకుటఘటితం చంద్రశకలం. నీ నుదురును నీ కిరీటమునందు కూర్చబడిన రెండవ చంద్రఖండమని భావిస్తూ ఉన్నా. తత్ ప్లస్ మన్నే అంటే ఆ నుదురును నేను ద్వితీయం చంద్రశకలం అనగా కిరీటంలో కూర్చిన మొదటి ఖండము కాగా మిగిలిన రెండవ చంద్రఖండమని ఊహిస్తూ ఉన్నాను. చంద్రుని రెండు ఖండములుగా చేసి ఒక ఖండాన్ని దేవీ కిరీటంలో అలంకారంగా అమర్చారట. రెండవ చంద్రఖండమును దేవికి నుదురుగా అమర్చి ఉంటారని శంకర్లు ఊహించారు. కారణం ఏంటంటే నుదురును చూస్తే అది చంద్రఖండం వలె ఉంది. అదీ కాక నుదురు వెన్నెల కాంతితో నిగనిగలాడుతోందని ఈ రెండో లైన్కి అర్థమైతే చెప్పి ఉన్నారు. మూడో లైన్ గురించి అయితే విన్నాం. విపర్యాసన్యాస దుభయమపి సంభూయ చ మితః. కిరీటంలోని చంద్ర చంద్రఖండము యొక్క రెండు కొనలు పైకి ఉండి అంటే యు ఆకారం అన్నమాట, ఇలా ఉంటుందని రెండవ చంద్రఖండమని ఊహింపబడుతున్న నుదురు కొనలు క్రిందకి ఉండి యూని కిందకి ఎలా తిరిగేస్తే ఆకారం ఉంటుందో ఇలా ఉంటుందని చెప్తున్నారు. ఈ రెండు చంద్రఖండములు విపర్యాసముగా అనగా యూని కిందకి పైకి ఇలా ఉంటాయని ఆకారాలు చెప్తున్నారు. ఈ రెండింటిని మితః సంభూయ అంటే పరస్పరము కొనలు కలిసేటట్టు కలిపితే చంద్రుడు అవుతాడు. అంటే పూర్ణం, పూర్ణాంశం అనమాట, అంటే సున్నా. అది అలంకారంగా ఉన్న అర్ధచంద్రుని నుదురుగా ఉన్న చ అర్ధచంద్రునికి కింది కలిపితే చంద్రబింబంలా గుండ్రంగా ఉంటుందన్నమాట. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే విందాం. సుధాలేపస్యూతి పరిణమతి రాకాహి మకరః. రాకాయి మకరః అంటే పూర్ణచంద్రునిగా, పరిణమతి అంటే మారుతుంది అని అర్థం. సుధాలేపస్యూతి అంటే అమృత స్రావము అనే లేపనము, లేపనం అంటే పూత, అది అమృతము యొక్క దట్టమైన పూత. పైన చెప్పినట్లు రెండు చంద్రఖండములను తిరిగవేసి సుధాలేపనంతో కలిపితే పూర్ణం అండ్ గుండ్రం ఇలా పూర్ణచంద్రుడిగా మారుతుంది. గుర్తు ఏంటి మనకి సున్నా అనమాట. ఇలా పూర్ణచంద్రునిగా మారుతుందని చెప్తున్నాయి. ఈ రెండు ఖండాల్ని వాటి నుండి స్రవించే అమృతమును వెన్నెలయు అతుకుతూ ఉన్నాయి. చంద్రశకలము సుధాలేపనంతో అతుకుబడాలి, అప్పుడు పూర్ణచంద్ర రూపము కనబడుతుందని స్తుతికర్త తెలిపారు. దేవి యొక్క నుదురు భాగము చంద్రుని అర్ధఖండము కాబట్టియే దేవి కిరీటంలోని అర్ధ చంద్రఖండంతో దీన్ని అతికితే అది చంద్ర పూర్ణ చంద్ర బింబంగా మారుతుందని శంకర్లు చెప్పారు. ఇక్కడ విశేషంలో చెప్తున్నారు ఏంటంటే, శ్రీదేవిని చంద్రమండలమనే లలాటంలో నిలిపి ధ్యానిస్తే సాధకుడికి అమృతం లభిస్తుందని దీనిలో సూచన అన్నమాట. తర్వాత దేవి లలాటము అమృతపు పూత పూసిన చంద్రఖండం కాబట్టి లట లలాట భాగ్యాన్ని ధ్యానిస్తే సాధకులకు అమృత భాగం అమృత లాభం అనగా ఆనంద లాభం కలుగుతుందని గ్రహించాలి. మొత్తంపై దేవి లలాటము అర్ధ చంద్రఖండములా ఉందని శంకరు దీనిలో తెలిపారు. మనం ఇప్పుడు ఈ శ్లోకానికి తాత్పర్యము, తర్వాత టీకా పద విభాగము విన్నాము. ప్రతి లైన్కి కూడా అర్థం అనేది విన్నాం కదా. ఇక ఎన్ని రోజులు పారాయణ చేయాలి అనేది విందాం. నలభై ఐదు రోజుల పాటు రోజుకి వెయ్యి సార్లు పాటు పారాయణ చేయాలన్నమాట. మనం నైవేద్యం పాలు, పరమాన్నం, తేనె సమర్పించాలి అమ్మవారికి. మన ఫలితం విన్నాం కదా. శ్లోక పారాయణ ఫలము సంతాన ప్రాప్తి, వంశాభివృద్ధి, స్త్రీలకు భర్తృ సమాగము, గర్భధారణము. అయితే తర్వాత మనము నలభై ఏడవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.